హాయ్ అండి, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మీరు నా లాస్ట్ వీడియో కనుక చూసుంటే మేము తోటలోకి వెళ్ళాం కదండి. అక్కడి నుంచి ఇంకా అక్కడ పని అంతా చూసేసుకుని అక్కడ అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడికి వచ్చేసాం నెల్లిపూడి. నెల్లిపూడిలో అమ్మవార్లకి మొక్కు ఉంది, మా అన్నయ్య వాళ్ళకి మొక్కు ఉంది. వాళ్ళకి మేమైతే ఉగాదికి వెళ్ళాము, మా అక్క నేనుని. మా అన్నయ్య వాళ్ళు రాలేదు, అందుకని ఆ మొక్కు తీర్చుకోవడానికి వచ్చారు మా అన్నయ్య వదినలు. అమ్మవారికి చీరలు ఇంకా వెండి సూత్రాలు ఏవో చేయించారు. ఈ అమ్మవారు నూకాలమ్మ తల్లి. ఇది మీరు గమనించినట్టయితే చూసారా, అది నేను చూపిస్తాను కదా అమ్మవారిది ప్రతిమ, అది చెట్లో వెలిసారంట ఈ అమ్మవారు. చాలా మహిమగల అమ్మవారండి, చాలా బాగుంటుంది. గుడి అయితే చిన్నదే కానీ చాలా మహిమగల అమ్మవారు. ఉగాదికి అయితే జాతర చాలా బాగా చేస్తారండి. ఉట్టప్పుడైతే పెద్ద ఎక్కువ పూజలు అయితే ఏమీ జరగవు, కానీ ఉగాదికి జాతర చాలా చాలా బాగా చేస్తారు. మేమైతే మా చిన్నప్పుడు ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాళ్ళము. ఇప్పుడైతే ఇంకా పిల్లల ఎగ్జామ్స్ టైం ఆ టైంలో ఏమన్నా వస్తుంటే వెళ్ళట్లేదు. మేము వెళ్ళైతే సెవెన్ ఇయర్స్ అయ్యింది, మళ్ళీ ఈ ఇయర్ వెళ్ళాం మేము మొన్న. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలుస్తాం, చాలా బాగా ఎంజాయ్ చేస్తాము మేమైతే. ఇప్పుడు అమ్మవారికి మేము ఇంకా పసుపు కుంకుమ అన్నీ పెట్టుకోవాలి కాబట్టి అమ్మాళ్ళంతా క్లీన్ చేస్తున్నారు. సలుడి పానకం మేము పసుపు కుంకాలు అన్నీ ఇంటిగా ప్రిపేర్ చేసుకుని తెచ్చేసుకున్నాం అన్నీ కూడా. ఈ ట్రిప్ అయితే మాకు చాలా బాగా అనిపించింది. మేము అందరం చాలా ఎంజాయ్ చేసాం కూడా ఈసారి అంతాని, చాలా బాగా అనిపించింది. ఈ అమ్మవారు నూకాలమ్మ తల్లి. ఇదే నూకాలమ్మ తల్లి. మేము ఇందాక వచ్చాం కదా ఎంట్రన్స్లో, నూకాలమ్మ వారి టెంపుల్ వేంపాడులో కూడా ఉంటుంది. ఇది నెల్లిపూడి మేము వెళ్ళింది. ఈ వ్లాగ్లోనే కంటిన్యూ అవుతుంది. ఆ రెండు గుళ్ళు కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇంకో అమ్మవారు పటాలమ్మ తల్లి, ఇంకో అమ్మవారు. మేము మొత్తం చీర, జాకెట్, గాజులు, పసుపు కుంకుమ అన్నీ పెట్టుకుని సలుడు పానకం అవి పెట్టాము మేము. సూత్రాలు కూడా పసుపు తాడుకి కట్టారు వీళ్ళే, ఇక్కడ కట్టి ముడేసేసి మెడలో వేశారు మా అన్నయ్య వాళ్ళందరూ కలిపి, అందరం వేసాం కలిపి. అవి వేసిన తర్వాత మెడలో అమ్మవారికి చాలా అందంగా అనిపించినవండి చూడగానే. ఏంటో అలా మనం అనుకున్న మొక్కు తీరిన తర్వాత మనసుకి ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. మాకు కూడా అలాగే అనిపించింది, మా అన్నయ్యలకి మాకు కూడా. ఇది మర్రి చెట్టు కింద ఉంటుంది అమ్మవారి గుడి. ఇవి చూసారా మర్రి ఓడలండి, నాకైతే చాలా బాగా అనిపించింది. అవి చూడగానే భలే ఎంజాయ్ చేశాను ఆ మర్రి ఓడలతో ఊగుతూ, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇప్పుడు అక్కడ నూకాలమ్మ తల్లి మొక్కు తీరిన తర్వాత మేము నెక్స్ట్ మళ్ళీ ఇంక తోటలో ఇంకొక అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారి పేరు పటాలమ్మ తల్లి. ఒక టెంపుల్ కనిపిస్తుంది చూసారు కదా. మేము ఇక్కడికైతే వచ్చాం మొక్కు తీర్చుకోవడానికి. ఇప్పుడు ఇక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ వేంపాడు వెళ్తాము. వేంపాడులో కూడా నూకాలమ్మ అమ్మవారే, అది ఇంకా పెద్ద టెంపుల్ అది.
ఇవి చూసారా, అది ఏం చూపిస్తుందంటే ఇవన్నీ మర్రి ఊడలేనండి మొత్తం. ఇప్పుడు ఒక మర్రి చెట్టు ఉందనుకోండి, ఆ ఊడలు అలా పెరిగి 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 భూమిలోకి వెళ్తాయి కదా. భూమిలోకి వెళ్ళి అవి అలా వేర్లు వేసుకుని మళ్ళీ అవన్నీ కూడా ఫుల్ పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి. ఆ చుట్టూ కూడా అంతా అలాగే ఉంది. దీనైతే పోతురాజు స్వామి టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే బాగా నచ్చుతుంది ఇక్కడ ఈ ఏరియా బాగా చాలా బాగా నచ్చుతుంది. నేనైతే ఇలా ఉట్టప్పుడు ఎప్పుడు వెళ్ళలేదు. ఉగాది టైంలో మా చిన్నప్పుడు వెళ్ళేవాళ్ళం ఈ తోటలోకి. చాలా బాగుంటుంది. మాకైతే చాలా మెమొరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగా తిరిగేవాళ్ళం మేము అప్పుడు ఉగాదికై వెళ్ళినప్పుడు. మేము గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తుంటే చీమల పుట్ట చూసారా ఎంత బా ఎంత ఇదిగా ఉందో, పెద్దదండి, చాలా పెద్దగా ఉంది. ఫస్ట్ అయితే యాక్చువల్గా చీమలు పెట్టుకుంటాయంట, తర్వాత వాటిని పాములు కబ్జా చేసేస్తాయంట కదా. ఆ విషయం మన అందరికీ తెలిసిందే కదా. చాలా పెద్దగా ఉన్నాయి కలుగులు, లోపలికంటా ఉన్నాయి ఫుల్. మాకైతే ఇంక ప్రదక్షిణాలు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు మేము అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోతున్నాము. ఈ ఎదర కనిపిస్తుంది కదా ప్రతిమ, ఆ ప్రతిమ కూడా అలా వెలిసినవండి అమ్మవార్లు. వెనకాల విగ్రహం తర్వాత పెట్టారు వీళ్ళు చిన్న గుడి కింద కట్టి. మేము ఇక్కడ కూడా అదంతా మొత్తం క్లీన్ చేసేసుకుని నీట్గా పసుపు కుంకుమ అవన్నీ పెట్టుకుంటున్నాము. పసుపు కుంకుమ, గాజులు, చలివిడి పానకం అన్నీ కూడా పెట్టుకున్నాము. మాకైతే దర్శనాలు అన్నీ కూడా బాగా అయినాయి. ఉట్టప్పుడైతే పంతులు వాళ్ళు ఎవరు ఎక్కువ ఉండరండి ఇక్కడ గుడుల్లో. పండగ టైంలోనే తప్ప ఉట్టప్పుడు అంతలా ఎవరు ఉండరు. పండగల టైంలో వాటికైతే మాత్రం పూజలు జరుగుతూ ఉంటాయి. పసుపు పసుపు పెట్టి ఫస్ట్ తడి చేసి తర్వాత పైన కుంకుమ బొట్టు అయితే పెట్టాం మేము. ఈ ఊరు వెళ్తే ఎందుకో బాగా అనిపిస్తుందండి, అసలు చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఏదైనా మన సొంతూరు సొంతూరే కదండి. మా నాన్నగారి నేటివ్ ప్లేస్ అది. మా నాన్నగారు చిన్నప్పుడే మేము భీమవరం వచ్చి సెటిల్ అయిపోయారు. ఇంకా ఇంక అక్కడే మాది ఇంకా. కానీ ఈ ఊరు వచ్చినప్పుడల్లా అదొక రకంగా అనిపిస్తుంది, ఎందుకో చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలా మీలో ఎంతమందికి అనిపిస్తుంది అండి నేటివ్ ప్లేస్కి వెళ్ళేసరికి మంచి హ్యాపీ ఫీలింగ్? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఆ ఊరన్నా కూడా నాకు చాలా బాగా ఇష్టం అండి. మేము ఎవ్రీ ఇయర్ ఉగాదికి మిస్ అయినప్పుడల్లా చాలా ఫీల్ అవుతూ ఉంటాము, అయ్యో వెళ్ళవలసింది వెళ్తే బాగుండు కదా అని చెప్పి. కానీ ఆ టైంకి మనం ఏం చేస్తామండి, కుదరకపోతే మనం ఏం చేయలేం కదా. మనకు ఉగాది టైం అంటే మ్యాక్స్ పిల్లలకి ఎగ్జామ్స్ టైంలోనే వస్తుందండి ఎక్కువ శాతం. హాలిడేస్లో అయితే రాదు. మార్చ్ ఏప్రిల్ టైం కదా, మంచి ఎగ్జామ్స్ టైం. ఆ టైంలో ఏం మనకి వెళ్ళడానికి అస్సలు కుదరదు. ఈ ఇయర్ అయితే ఇంకా ఏదోలా అయితే ఎలా అలా వీలు చూసుకుని అయితే నేనైతే వెళ్ళిపోయాం మా అక్క నేనైతే. బాగా అంటే బాగా ఎంజాయ్ చేసాము. ఇంక అందరం అలా ఒకరి తర్వాత ఒకళ్ళు అన్నీ పెట్టుకుని పసుపు రాసి బొట్టు పెట్టి అవన్నీ కూడా మేము ఇంకా చీర, జాకెట్టు, గాజులు అవన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకున్నాము.
మనం అన్నీ పెట్టి అలంకరించిన తర్వాత అసలు అమ్మవారికి చాలా అందంగా అనిపించిందండి. ఎంత అందం వచ్చిందంటే అమ్మవారికి అంత అందం వచ్చింది. ఆ సూత్రాలు కూడా వేసిన తర్వాత బాగా అనిపించింది చూడగానే. ఇంకా ఇక్కడ ఈ అమ్మవారి మొక్కు అంతా తీరిపోయిన తర్వాత మేము ఇంటికెళ్ళి లంచ్ చేసేసి తర్వాత అక్కడి నుంచి మేము బీచ్కి అయితే వెళ్ళిపోయామండి. ఒ- ఒకే రోజులో తోటకెళ్ళాము, అమ్మవారి మొక్కులు తీర్చుకున్నాము. అదే రోజు ఈవినింగ్ బీచ్కి వెళ్ళాము. చాలా బాగా తిరిగామండి. ఈసారి సమ్మర్లో అయితే మేము తిరిగినట్టు ఎవరూ తిరగరేమో, అంతలా తిరిగాం ట్రిప్స్ అయితే. ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే నాన్ స్టాప్గా తిరుగుతూనే ఉన్నాము. ఎక్కువ ఊర్లు కూడా వెళ్ళాము. మా అక్క వాళ్ళ ఇంటికి అన్నప్రాసనకి వెళ్ళాము, ఇక్కడికి వచ్చాము. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ మొక్కు అయిపోయిన తర్వాత వాళ్ళందరూ కలిపి మా ఇంటికి వచ్చారు, వైజాగ్ వచ్చాము. ఆ వ్లాగ్స్ అన్నీ నెక్స్ట్ కంటిన్యూ అవుతూ ఉంటాయి నా ఛానల్లో, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా మేము ఎక్కడెక్కడ తిరిగాము, ఏమేమి చూసాము అన్నది కూడా మాకు ఇది కంటిన్యూ అవుతుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంక ఈ విధంగా ఇంక మేము అందరం ఆ సూత్రాలు దండం పెట్టుకుని అమ్మవారి మెడలో అయితే వేసేసాము. ఇంక అందరం కలిపి వేసేసాము అలాగా. చూసారా వేసేసరికి ఎంత బాగా అనిపించిందో కదా! చాలా నాకైతే వేసిన తర్వాత చాలా బాగా నచ్చినవి. అలాగా ఇంక అలా అందరం కలిసి దండం పెట్టుకున్నాము ఇంక అలా కూర్చొని. ఇంక ఇక్కడ అమ్మవారి మొక్కంతా అయిపోయిన తర్వాత మేము లాస్ట్లో ఈ గుళ్ళో చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. మేము చాలా పిక్స్ అయితే దిగాం మేము. ఆ చెట్లు అవన్నీ కూడా చాలా బాగా అనిపించింది చూడడానికి. మనం పండగ టైంలో వస్తే మన ఫొటోస్ అవి దిగడానికి అసలు టెంపుల్ ఖాళీ ఉండదండి. అసలు దర్శనానికే చాలా టైం పట్టేస్తుంది మనకి. మనం ఇలా ఉట్టప్పుడు వెళ్ళినప్పుడే తప్ప మనకి పండగ టైముల్లో వెళ్తే మనకు అస్సలు అవ్వదు. దర్శనమే చాలా టైం టేకెన్ తీసుకుంటుందండి. ఇంకా అలా అంతా అయిపోయింది. ఇంక లాస్ట్లో మేము కూడా దండం పెట్టుకుని ఇంకా అలా నెక్స్ట్ వేంపాడు టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఫైనల్గా మేము నెల్లిపూడిలో అమ్మవారి మొక్కులు అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ వేంపాడు నూకాలమ్మ తల్లి టెంపుల్కి వచ్చాము. ఇది టెంపుల్ బయట, ఇది కొంచెం పెద్దదండి టెంపుల్. వారి ఆ రెండు టెంపుల్స్ మీద ఈ టెంపుల్ కొంచెం పెద్దది, చాలా బాగుంటుంది. ఇది గుడి చుట్టూ అయితే లారీలు, కార్లు అవి కూడా ప్రదక్షిణాలు చేసేస్తాయండి. అంత స్పేస్ ఉంటుంది చుట్టూ. ఫస్ట్లో స్టార్టింగ్లో లారీలు కూడా ఈ గుడి చుట్టూ ప్రదక్షిణం చేసేయండి. అందుకే అంత స్పేషియస్గా కట్టి కట్టించారు అప్పుడు ఈ టెంపుల్ని. ఎంట్రన్స్ చూసారా, మనకి సింహం నోట్లోంచి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. చాలా బాగుంటుంది ఇది. నాకు ఎందుకో ఈ ఎంట్రన్స్ చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. చుట్టూ చూసారా చెట్లు అంతా, లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయండి, అద్దరిపోతాయి అసలు.
ఫైనల్గా మేమైతే ప్రదక్షిణాలు చేసేసి దర్శనానికి వచ్చేసాం అమ్మవారి దర్శనానికి. ఈ అమ్మవారు కూడా నూకాలమ్మ అమ్మవారే ఇక్కడ కూడాని. ఇది గుడి అయితే విజయవాడ వాళ్ళు ఎవరో మొత్తం సంథింగ్ కట్టించారంట అప్పట్లో. లారీలు కూడా చుట్టూ ప్రదక్షిణాలు చేసేలాగా ప్లాన్ చేసుకుని కట్టించుకున్నారండి. ఎక్కువ విజయవాడని విజయవాడ వాళ్ళు ఎక్కువ వస్తారండి అక్కడికి. ఈ వేంపాడు గుడికి కంపల్సరీ వాళ్ళ నమ్మకం అది. కంపల్సరీ కొత్తవి ఏమైనా వెహికల్స్ కొనుక్కుంటే ఈ అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటారు తీసుకొచ్చి. అక్కడ అలా నమ్మకం. అలా వెహికల్స్ కూడా చుట్టూ తిరిగేస్తాయి, అంత బాగుంటుంది. ఈ అమ్మవారి టెంపుల్ కూడా చెట్టు కిందే ఉంటుంది. చెట్టు ఉండి చెట్టు కింద టెంపుల్ ఉంటుంది. కానీ ఏదన్నా మనం అనుకున్న మొక్కు తీరిన తర్వాత మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి ఏదైనా. ఇక్కడ కూడా అంతేనండి. మొత్తం అంతా మేము పసుపు కుంకుమ అన్నీ పెట్టుకుని చలివిడి పానకాలు అన్నీ తెచ్చుకున్నాం మేము. అన్నీ ఇంటి దగ్గర మా అమ్మ అన్నీ ప్రిపేర్ చేస్తారు. వాళ్ళు అన్నీ సర్దుతుంటే మేము అలా అన్నీ చూస్తున్నాం, అన్నీ సర్ది పెడుతున్నాము. చీరలు జాకెట్లు అన్నీ పెట్టుకోవాలి కదా, పసుపు కుంకుమ సూత్రాలు కూడా తాడుకేసి అవి కడుతున్నాము, పసుపు దారాలకు అవి వేసి. ఇంకా అవన్నీ సెట్ చేసి అమ్మవారి మెడలో అయితే వేస్తాం ఫైనల్గా లాస్ట్లో. మా అమ్మ మా వదిన ఉన్నారు, మా పెద్ద వదిన, వీళ్ళిద్దరూ కలిపి మాతో అన్నీ చేయిస్తున్నారు. అంటే మనకు అన్నీ తెలియదు కదా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, అందుకని చెప్పి అన్నీ వాళ్ళిద్దరూ మనకు చెప్పి చేయిస్తున్నారు. ఇది చూసారా, వాళ్ళు చేయిస్తే ఏదో మేము చేయించామని చెప్పి మేము ఇద్దరం బిల్డప్స్ కొడుతున్నాము. చాలా ఈ ట్రిప్ అంతా అయితే చాలా ఫన్నీగా జరిగింది, మాకు బాగా అనిపించింది అసలు. పిల్లలు లేరు ఇంకాని, పిల్లలు ఉంటే ఇంకా పాపం ఎండలో స్ట్రెయిన్ అయిపోదురు. పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదండి, ఓన్లీ మేమే వెళ్ళాము. పిల్లలందరూ కూడా మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా పిల్లలు కూడా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళారు వెకేషన్కి, సమ్మర్ వెకేషన్కి. అక్కడే ఉన్నారు హాలిడేస్ అయ్యేంత వరకు. మేము కూడా ఈ ట్రిప్స్ అన్నీ అయిన తర్వాత మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాము, కానీ లాస్ట్ మినిట్లో మాకు కుదరలేదండి, అందుకే వెళ్ళలేదు. ఫైనల్గా ఇంక ఇక్కడ అమ్మవారికి కూడా మేము మెల్ల సూత్రాలు సమర్పించేసుకున్నాము. అసలు చూస్తే చాలా బాగా అనిపించింది, అసలు చాలా బాగుంది కదా. మీకే కనిపించట్లేదేమో నాకు తెలీదు, మా అక్కడ మేము డైరెక్ట్గా చూసాం కాబట్టి మాకైతే చాలా బాగా నచ్చింది. భలే వేసిన తర్వాత బాగా నిండుగా అనిపించింది మాకు. ఇక్కడ అమ్మవారికి సలివిడి అవి కొంచెం అలా నో నోటి దగ్గర పెట్టచ్చంట, పెడుతున్నాం అక్కడ మేము. అంటే అమ్మవారికి మనం తినిపించినట్టుగా పెడతారంట. ఆల్రెడీ అమ్మవారి నోటి దగ్గర ఉంది కొంచెం చలివిడి, ఆల్రెడీ ఎవరో పెట్టినట్టున్నారు మాకన్నా ముందు ఎవరో. మేము కూడా అలా పెడుతున్నాము అది చూసి, అంటే అమ్మవారికి తినిపించినట్టు. ఇంకా అలా ఈ విధంగా మా అమ్మ మా వదిన కలిపి మా అందరితో, మా అన్నయ్య వాళ్ళతో, మాతో అందరితో మొక్కు తీర్పించారు, దగ్గరుండి చేయించారు అన్నీ కూడా.
ఇంకా నేను కూడా పెట్టేస్తున్నాను ఫైనల్గా. మళ్ళీ ఎన్ని రోజులకోనండి మేము అక్కడికి వెళ్ళేది, మళ్ళీ ఎప్పుడు కుదురుతుందో ఏంటో, అమ్మవారి దయ ఎప్పుడు కలుగుతుందో ఏంటో మాకు తెలియదు. ప్రస్తుతానికైతే వెళ్ళొచ్చాము మేము. ఏదో ఉగాదికి వెళ్ళాము, ప్లస్ ఇప్పుడు కూడా వెళ్ళాము. మేము ఉగాదికి వెళ్ళడం కూడా ఎప్పుడో సెవెన్ ఇయర్స్ తర్వాత వెళ్ళామండి. సెవెన్ ఇయర్స్ నుంచి మేము వెళ్ళట్లేదు అసలు ఆ ఊరు పండక్కి. ఆ టైంలో ఎగ్జామ్స్ ఏదో అలా ఆటంకం వస్తుంది. ఈసారి అయితే ఉగాదికి వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు కూడా వెళ్ళాను. టూ టైమ్స్ వెళ్ళిపోయాను నేనైతే. ఫైనల్గా ఇంకా దర్శనాలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. చూసారా, గుడి నుంచి ఇంటికి వస్తుంటే వేంపాడు మా చుట్టూ మా అన్నయ్య వాళ్ళ ఇంటి, ఇంకో అన్నయ్య వాళ్ళ ఇంటికాడ ఆగాము మేము. అక్కడ చూసారా, ఇది పెద్ద నుయ్యి అండి. నుయ్యి పక్కనేమో చిన్న చెరువులా ఉంది అది. ఇలాంటి నూతుల్లో మా అన్నయ్య వాళ్ళు చిన్నప్పుడు పైనుంచి దూకేసేవారట, దూకే స్నానాలు చేసేవారంట. మాకైతే తెలీదు, మేమైతే నీళ్ళు మోసుకునేవాళ్ళం అండి. మా చిన్నప్పుడు ఆ ఊర్లో వాటర్ ప్రాబ్లం చాలా ఉండేది. ఇలా నూతులు అవి ఉంటే ఆ నూతుల్లో నుంచి వాటర్ అవి తోడుకుని స్నానాలకి, తాగడానికి కూడా నూతులో తాగేవారండి. బాగుండి నూతి నీళ్ళు అయితే చాలా బాగుంటాయి తాగడానికి. ఇప్పుడైతే లేవులేండి, కల్తీ అయిపోయినాయి. మా చిన్నప్పుడు చాలా బాగుండి అసలు. మనం రూపాయి కాయిన్ వేసినా సరే చాలా నీట్గా కనిపించేది పైకి, అంత నీట్గా ఉండే వాటరు. చాలా బాగా అనిపించేది. ఇంకా అలా కాసేపు అలా నూతి దగ్గర కూర్చున్నాం. అలా కూర్చొని కన్ని కొన్ని ఫొటోస్ అవన్నీ దిగాం మేము అక్కడ. ఆ నూతి దగ్గర అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఆ చెరువు నుయ్యి చాలా బాగా అనిపించినాయి. ఇప్పుడైతే చాలా చోట్ల పూడ్చేశారులేండి పాతవి నూతులు అవి, ఇదివరకులా కాకుండా పూడ్చేసి వాటిని సమానంగా చేసేసారు. మా చిన్నప్పుడు నుయ్యలు అయితే చాలా ఎక్కువ ఉండేవి. అలా మా చిన్నప్పుడు అయితే వాటర్ నూతుల్లోనే తోడుకునేవారు ఆ ఊరంతా కూడా. మనకులాగా బోర్లు అలాంటివి ఏమి ఉండవు. ఇప్పుడైతే పైపులు వేస్తారులేండి, పైప్ లైన్స్ అవిని. మా చిన్నప్పుడైతే అలాంటివి ఏమి ఉండేవి కాదు. ఎంత దూరం వెళ్ళేవాళ్ళమోనండి అసలు. వాష్రూమ్స్ కూడా ఉండేవి కాదు మా చిన్నప్పుడు ఆ ఊర్లో. అయినా కూడా ఎందుకో ఆ ఊరు బాగా అనిపించేది చాలా. వాటర్ అయితే చాలా ప్రాబ్లం అండి, అసలు చాలా ప్రాబ్లంగా ఉండేది చిన్నప్పుడు. ఎక్కడ చాలా ఇప్పుడు మన స్నానానికి మనమే తెచ్చుకోవాలి వెళ్ళి, అంత దూరం నుంచి మోసి తెచ్చుకునేవాళ్ళం. కానీ ఆ మెమొరీస్ కూడా బాగుండేవి. మంచినీళ్ళు నుయ్యి అని ఒకటి ఉండేది, నార్మల్ వాడుకోవడానికి నుయ్యి అని ఒక ఒకటి ఉండేదండి. అందులో కూడా రకాలు ఉండేవి నూతుల్లో కూడా. కానీ చాలా పెద్దదండి, చాలా పెద్ద నుయ్యి అసలు. మేము దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. అంతా చుట్టూ చూపిస్తున్నాను. ఓ పక్క నుంచి కొండలు కనిపిస్తూ ఉంటాయి, ఓ పక్కన చెట్లు, జీడి తోటలు, మామిడి తోటలు, ఎక్కువ గ్రీనరీ ఎక్కువ ఉంటుందండి. ఫైనల్గా అయితే చాలా బాగుంటుంది.
మీకు ఇప్పుడు నువ్వు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి ఎంత లోతు ఉంటుందో కింద వరకు. చిన్నప్పుడైతే మా అన్నయ్యలు అంత పైనుంచి కిందకు దూకేసి స్విమ్మింగ్ చేసుకుంటూ స్నానాలు చేసేవారంట. అది ఎంత లోతు ఉంటుందో చూడండి. అసలు పైనుంచి చూస్తే చాలా భయంగా కూడా అనిపిస్తుంది, అంత లోతు ఉంటుంది. ఇదిగోండి చూసారా ఎంత పెద్దగా ఉందో, చూసారా ఎంత లోతుందో కదా అది లోపలికంట. ఏమైనా పొరపాటున ఫోన్ స్లిప్ అయి పడిందంటే ఇంక అంతే సంగతులండి. ఇంక అసలు ఇంక అసలు మళ్ళీ దాని మీద హోప్ వదిలేసుకోవచ్చు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము అక్కడ కాసేపు అలా ఫన్ చేసుకున్నాము, కాసేపు నవ్వుకున్నాము, జోక్స్ వేసుకుని అలా చాలా ఫన్నీగా అయ్యింది. మొక్కులన్నీ తీరిపోయి లాస్ట్ మినిట్లో చక్కగా బాగా అనిపించింది ఇదన్నీ కూడా. మేమందరం ఇంకా ఇంకా అలా ఎంజాయ్ చేసుకుని ఇంకాసేపు అలా ఉండి కొన్ని ఫొటోస్ అయితే దిగి ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళి భోంచేసి మళ్ళీ ఈవినింగ్ బీచ్కి వెళ్ళాము. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను, మేము బీచ్కి వెళ్ళింది అదంతా కూడా. Thanks for watching friends, bye.